గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయ్యి కట్టడం జరిగింది. మనం వచ్చిన తర్వాత మా అన్న దామన్నను, అన్న మా హాస్పిటల్ సరిపోవట్లేదు, మరి చిన్న గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ నుంచి దాన్ని గవర్నమెంట్ కాలేజ్ చూపించినాక జీజీహెచ్ మూడు వందల యాభై మూడు వందల ముప్పై హాస్పిటల్గా బెడ్ హాస్పిటల్గా పెరగడం పెంచడం జరిగింది. అది సరిపోవట్లేదు అంటే అతి త్వరలో దాన్ని శాంక్షన్ చేసి ఈరోజు శ్రీకారం చుట్టి ఐదు వందల యాభై పడకల హాస్పిటల్కు ఈరోజు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మనం చెప్పినట్టు వైద్య విద్య వ్యవసాయము, వైద్య విద్య నిన్న కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మన నాగర్కర్నూలు నియోజకవర్గం నుంచి చాలా మంది పేద ప్రజలు వైద్య విద్య కోసం.
తర్వాత గురువు, గురువు తర్వాత మళ్ళీ మనం వినేది ఎవరిని అంటే ఒక వైద్యుడికి. అలాంటి పవిత్రమైన ప్రొఫెషన్లో మీరు ఉన్నారు. మీ బాధ్యత ఈ సమాజానికి సేవ అందించడం. And this government is your government. మీరు స్టైఫండ్స్ అడిగారు, మెడికల్ కాలేజ్ మానిటరింగ్ కమిటీ అడిగారు, fifteen percent hike in stipend. We have issued a G O, we have issued an order. This government is committed to whatever it says. మీరు గతంలో లాస్ట్ ఇయర్ గాంధీ హాస్పిటల్ అడిగారు, హాస్టల్ బిల్డింగ్ అడిగారు. We have done it. We have laid the foundation. Osmania అడిగారు, we have laid the foundation. So you are part of the system. I am not the system. You are part of the system.